హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు ఇంటి వంటకాల ఛానల్కి స్వాగతము. ఈరోజు నేను కారం బొరుగులు చేస్తున్నానండి. సాయంత్రం అయింది, కొన్ని చేద్దామని చేస్తున్నా, చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. పోపు దినుసులండి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మిరపకాయలు. మిరపకాయలు నేను ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నానండి. ఎండుమిరపకాయలు ఇట్లుంటే బయటికి వేయకోకుండా తినేస్తారండి పెద్దవాళ్ళు, పిల్లలు అయితే తినలేరులే. మిరపకాయలు మిరపకాయలు వేసినామంటే ఇంకా వేస్ట్. కొన్ని పప్పులు తీసుకున్నానండి, కొన్ని కలుపుతూ ఉండేది, కొన్ని శనగ పప్పులు, పసుపు, ఇదండి ఎల్లుల్లిపాయి, సాల్టు, మిరప్పొడి, ఎండు మిరప్పొడి. శనగిత్తనాలు వేసేస్తున్నానండి. ఇవి కొంచెం వేగినిచ్చి మళ్ళీ పప్పులు వేసుకుంటే, పప్పులు లైట్గా వేగినా వేగిండేటివే కదండి, అవి లైట్గా వేగినా సరిపోతుంది. ఇవి కొంచెం పచ్చి వేస్తున్నా కదా, ఇంకా ఆయిల్లో వేగితే బాగుంటాయి టేస్ట్.
పోపు గింజలు వేసేసుకున్నాను. అబ్బో, పప్పులు వేసేసుకున్నాను. పసుపు వేసుకుంటున్నానండి. కారము, సాల్ట్, ఎల్లుల్లిపాయ, కచ్చా పచ్చగా ఎల్లుల్లిపాయ దంచేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా ఇది కారము తొందరగా మాడిపోతుంది, బాగుండదు, అందుకే స్టవ్ ఆఫ్ చేసేస్తాను.
కలిపేది అయిపోయిందండి. వండి కారం బొరుగులు చాలా బాగున్నాయండి, కరకరలాడుతున్నాయి. ఇవి మూత, దీనికి ప్లాస్టిక్ మూత వచ్చింది రబ్బర్ది, పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇట్లా విరిగా పెట్టేసుకుంటే బాగుంటుందండి. కొంచెం చల్లగానండి, అవి అట్లే ఆయిల్ మీద మెత్తగా అయిపోతాయి. క్రంచీగా ఉండే బొరుగులు రెడీ అయిపోయినాయి. ఇంచలే. ఓకేనండి. ఇంటి వంటకాల ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో కలుద్దాము.